హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Kesh, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడ నగరం నుంచి అటు ఉత్తరాంధ్రతో మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. వాతావరణ శాఖ హై అలర్ట్ ప్రకటించింది. ఏ ఏ జిల్లాల్లో ఏ స్థాయిలో వర్షం పడుతోంది, అలానే ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అధికారి స్టెల్లా గారు లైవ్లో ఉన్నారు. స్టెల్లా గారు నమస్కారం. ఏపీలో ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఉదయం నుంచి రిపోర్ట్స్ వస్తున్నాయి, కంటిన్యూస్గా కుంభవృష్టి కురుస్తోంది. పైగా విజయవాడ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి అనేటువంటి సమాచారం వస్తుంది. ఏంటి వాతావరణం పరిస్థితి?
యాక్చువల్లీ ఈ రోజు మనకి వాయుగుండం ఉంది. నిన్న పశ్చిమ మధ్య మరియు దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం ఈ రోజు మనకి వాయుగుండంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ఈ రోజు రాత్రి విశాఖపట్నం మరియు గోపాల్పూర్ మధ్య కళింగపట్నం దగ్గర తీరం దాటే అవకాశం ఉంటుంది. సో దీని ప్రభావం వల్ల మనకి ఈ రోజు రేపు ఆ, భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఈ రోజు చూస్తే మనకి ముఖ్యంగా ఆ ఎంటైర్ ఏపీ రాష్ట్రం అంతా కూడా మనకి తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఆ ఉరుములు మెరుపులతో పాటు ఉన్న జల్లులు అన్ని చోట్ల కూడా కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకి గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఏలూరు ఈ జిల్లాలలో భారీ నుండి అతి అతి భారీ వర్షాలు, దాంతో పాటు అత్యంత భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంటుంది. మరియు మిగతా జిల్లా like Kakinada, Visakhapatnam, Alluri, then Kurnool, Nandyal, Prakasam district, Y S R district, ఈ బాపట్ల ఈ జిల్లాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల ఈ రోజు కురిసే అవకాశం ఉంటుంది. మిగతా జిల్లాలలో ఒకటి రెండు చోట్ల జస్ట్ భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. మరియు మనం రేపు చూస్తే ఆ రేపు చూస్తే కర్నూలు, నంద్యాల్, వైఎస్ఆర్, ప్రకాశం మరియు ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణ ఈ డిస్ట్రిక్ట్స్ లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంటుంది.
రైట్. సో అంటే దీని ఎఫెక్ట్ ఈ రెండు రోజులే ఉంటుందా మేడం? తర్వాత పరిస్థితి ఏంటి?
ఈ రెండు రోజుల తర్వాత వర్షం వర్షం తగ్గిపోతుంది వర్షం తగ్గిపోతుంది మనకి. ఆ కానీ సముద్రంలో మాత్రం మనకి ఆ ఈదురుగాలులు నలభై నుండి ఆ యాభై ఐదు కిలోమీటర్, అత్యధికంగా అరవై ఐదు కిలోమీటర్లతో వీచే అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు ఇంకా నాలుగు రోజులు దాకా వెళ్ళవద్దని హెచ్చరిక ఇవ్వబడినది. అది మాత్రం కాదు, ఇంకా లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ సురక్షిత సురక్షితమైన ప్రాంతంకి వెళ్ళాలని, మరియు రేకులు షెడ్లు, మళ్ళీ కచ్చా హౌసెస్ ఉంటది కదా, పూరి గుడిసెలు, ఇలాంటి ఇదిలో ఇది కూడా కొలాప్స్ అయ్యడానికి అవకాశం ఉంటుంది.
రైట్ అవును.
మరియు ఎలక్ట్రిక్ పోల్స్, చెట్లు ఇది పడ పడిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
సో ఇప్పుడు తీర ప్రాంతంలో ఈ ఈ ఎగువన కృష్ణా జిల్లాకి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఎగువ ప్రాంతాలపైన ఎక్కువ ప్రభావం చూపిస్తుందా, లేదంటే దక్షిణ కోస్తాలో కూడా అదే తరహా వాతావరణ పరిస్థితులు ఉన్నాయా?
అదే మనకి కృష్ణ మరియు బాపట్ల, సో ఇక్కడ దాకా మనకి ఎక్కువ ప్రభావం ఉంటది. సో అకార్డింగ్లీ మనకి కోస్టల్ వార్నింగ్స్, పోర్ట్ వార్నింగ్స్ అన్ని కూడా, ఫిషర్మెన్ వార్నింగ్ ఇది అన్ని కూడా ఇవ్వబడినది.
రైట్. ఇప్పుడు ఓవరాల్గా మేడం, ఇప్పుడు బంగాళాఖాతంతో పాటు అరేబియా సముద్రంలో కూడా ఆస్నా తుఫాన్ ప్రభావం ఉంది. రెండు మూడు రోజులుగా అక్కడ కూడా వర్షాలు, గుజరాత్లో అతలాకుతలమైన పరిస్థితి చూసాం మనం. అలానే ఫ్లడ్ లెవెల్స్ విపరీతంగా నదుల్లో పెరిగినాయి. నాగార్జున సాగర్, శ్రీశైలం మళ్ళీ డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఓవరాల్గా వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, దాని ప్రభావం నదులపైన కానీ లోతట్టు ప్రాంతాలు, నదుల తీరాల్లో ఉన్నటువంటి ప్రజలపైన ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఈ రెండు రోజు ఎస్పెషల్లీ నిన్నటి నుంచి మనకి వర్షం బాగానే పడుతుంది. భారీ నుండి అతి భారీ వర్షాలు పడుతుంది. ఇంకా రేపు దాకా ఉంటుంది కాబట్టి మనకి డెఫినెట్లీ మనకి రివర్స్ లో కూడా ఎక్కువ ఫ్లో, అవుట్ ఫ్లో ఉంటది. మా అది మాత్రం కాదు, మహారాష్ట్రలో మనకి ఎక్కువ వర్షం పడితే కూడా మనకి అక్కడ అప్పర్ కృష్ణా నుంచి మనకి ఇటు సైడ్ లోయర్ కృష్ణాకి కూడా మనకి ఫ్లో వస్తుంది. సో కాబట్టి మనకి అక్కడ హెవీ రెయిన్స్ పడితే కూడా దాని ప్రభావం ఇక్కడ చూపిస్తుంది. సో వర్షాలు ఒక సైడ్, ఇటు సైడ్ మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు, అదే విధంగా అక్కడ కూడా వర్షం పడుతుంది కాబట్టి మనకి ఇక్కడ ఫ్లో ఎక్కువ ఉంటది.
Right
so flood గురించి మీకు ఎక్కువ అడగాలంటే మనకి సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళ దగ్గర మీకు అడగవచ్చు ఇంకా detail గా.
right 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 thank you madam updates ఇచ్చినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో భారీ వర్ష సూచన, అత్యంత భారీ వర్షాలు పడేటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి అనేటువంటి హెచ్చరికల్ని వాతావరణ శాఖ జారీ చేస్తుంది. ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలపైన దీని ప్రభావం విస్తృతంగా ఉంది. రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్ని ఇప్పుడు రద్దు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా పర్యటన కూడా వాయిదా పడింది. అలానే అన్ని చోట్ల అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. మొత్తం యంత్రాంగం మొత్తం కూడా లోతట్టు ప్రాంతాలకి, వరద బాధిత ప్రాంతాలపైన దృష్టి పెట్టాల్సిందిగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు నదులలో కూడా నీటి మట్టాలు పెరుగుతున్నాయి. అరేబియా సముద్రంలో తుఫాను ప్రభావంతో ఎగువన ఉన్నటువంటి గుజరాత్, మహారాష్ట్రలో పడుతున్నటువంటి భారీ వర్షాల ఫలితంగా కృష్ణా నది మరింత ఉధృతంగా ప్రవహించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నది పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. దానికి తగ్గట్టుగా నగరాలలో, విజయవాడ లాంటి నగరంలో కూడా నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షం వల్ల దాదాపు మూడు నాలుగు అడుగుల ఎత్తు నీరు వచ్చి చాలా కాలనీలు జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ విభాగాలు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. అవసరం అయితే తప్ప ప్రజల్ని బయటకు రావద్దు అంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చివరికి దుర్గగుడిలో దర్శనాల విషయంలో, ఘాట్ రోడ్డు ప్రయాణాల విషయంలో కూడా నియంత్రణల్ని చేస్తూ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం. ఏపీలో హై అలర్ట్ నడుస్తుంది. ఇది special information. Thanks for watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.